అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్. పాకిస్తాన్ ఒక పిరికి పందే చర్య, ఒక పనికి మాలిన చర్య, విహారయాత్రికులను చంపటం అనేది ఇంతకంటా ఘోరం నేరం ప్రపంచ చరిత్రలోనే లేదు. మోడీ గారితో ఆటలాడుకుంటోంది పాకిస్తాన్, భారతదేశంతో ఆటలాడుకుంటోంది. ప్రతి భారతీయుడు మోడీ గారు వెనకాల ఉన్నాడు. ప్రపంచ దేశాలన్నీ మోడీ గారు వెనకాల ఉన్నాయి. మోడీ అంటే most optimistic, daring, intelligent. M O D I Modi అంటే ఏమో అనుకుంటోంది, నిప్పుతో తలకాయ గోక్కుంటోంది పాకిస్తాన్. భారతీయులందరికీ ఒక శుభవార్త రాబోతోంది. త్వరలో పాకిస్తాన్ సర్వనాశనం కాబోతోంది. ఇది పెద్ద శుభవార్త దేశానికి. మన దరిద్రం వదిలిపోయినట్టే. ప్రపంచానికి సహాయం చేసే దేశం మనది, కరుణ జాలి కలిగిన దేశం మనది. మనతో పెట్టుకుంటే ఎవరికైనా నాశనమే, తప్పదు, తప్పదు, తప్పదు. ఆ బోర్డర్లో మన సైనికులందరూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు మూలాలు ఇక్కడే ఉన్నాయి. ఆ కుటుంబాలకి ఏదైనా సహకారం, సహాయం అవసరం అందించమని ఆర్థిక సంపన్నుల్ని ప్రార్థిస్తూ అమ్మా ప్రసాద్. భారత్ మాతాకీ జై.